Hello friends, welcome to my channel. Friends, చిన్న వ్యాపారులకు చాలా చాలా మంచి న్యూస్. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుండి ఒక ఇంపార్టెంట్ నోటిఫికేషన్ వచ్చింది. సో ఈ నోటిఫికేషన్ ప్రకారం చిన్న వ్యాపారులు సంవత్సరానికి కేవలం ఒక రిటర్న్ ఫైల్ చేస్తే చాలు. సో ఈ నోటిఫికేషన్ ఏంటి, ఈ నోటిఫికేషన్లో ఏం మెన్షన్ చేశారో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్. ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తుంటే ఇక్కడ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి అండ్ మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. Friends, notification number twenty one oblique two thousand nineteen central tax. So ఈ నోటిఫికేషన్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. The registered persons paying tax under the provisions of section ten of the said act or by availing the benefit of notification of the Government of India, Ministry of Finance, Department of Revenue number two oblique two thousand nineteen central tax rate dated the seventh March two thousand nineteen. So section ten క్రింద ట్యాక్స్ పే చేసేవాళ్ళు అంటే కాంపోజిషన్ స్కీమ్ వాళ్ళు మరియు గవర్నమెంట్ జిఎస్టీ కొత్త స్కీమ్ ఒకటి లాంచ్ చేసింది. సో దీనికోసం మార్చ్ సెవెంత్న notification number two oblique two thousand nineteen central tax rate కూడా రిలీజ్ చేసింది. ఈ కొత్త స్కీమ్ గురించి నేను ఆల్రెడీ డీటెయిల్డ్ వీడియో చేశాను, చూడని వాళ్ళు ఆ వీడియో చూడండి. సో ట్యాక్స్ పేయర్స్ యొక్క టర్నోవర్ యాభై లక్షల లోపు ఉండి వాళ్ళు గూడ్స్ లేదా సర్వీసెస్ లేదా గూడ్స్ అండ్ సర్వీసెస్ రెండూ సప్లై చేస్తే ఈ స్కీమ్ తీసుకోవచ్చు. ఈ scheme G S T rate six percent. So composition scheme వాళ్ళు మరియు జిఎస్టీ కొత్త స్కీమ్ తీసుకున్న వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా రిటర్న్స్ ఫైల్ చేయాలి మరియు ట్యాక్స్ పేమెంట్ చేయాలి. The said persons shall furnish a statement every quarter or as the case may be part thereof containing the details of payment of self-assessed tax in form G S T C M P zero eight till the eighteenth day of the month succeeding such quarter. So ఇప్పుడు చెప్పిన పర్సన్స్ అందరూ ప్రతి మూడు నెలలకు ఒక స్టేట్మెంట్ ఫైల్ చేయాలి. అదే form G S T C M P zero eight. So composition scheme వాళ్ళు మరియు కొత్త స్కీమ్ తీసుకున్న వాళ్ళు ప్రతి క్వార్టర్కి తమ సేల్స్ టర్నోవర్ ఎంత ఉంటుందో తమకు తామే లెక్కించుకుని ఈ సిఎంపి జీరో ఎయిట్లో డిక్లేర్ చేసి ట్యాక్స్ పేమెంట్ చేయాలి. సో ఈ ఫామ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఈ ఫామ్ని ప్రతి క్వార్టర్కి నెక్స్ట్ మంత్ ఎయిటీన్త్న ఫైల్ చేయాలి. అంటే for example April to June క్వార్టర్కి జూలై ఎయిటీన్త్ లోపు ఈ ఫామ్ ద్వారా ట్యాక్స్ పేమెంట్ చేయాలి.
Next, the said persons shall furnish a return for every financial year or as the case may be part thereof in form G S T R four of the Central Goods and Services Tax Rules two thousand seventeen on or before the thirtieth day of April following the end of such financial year. So ఇప్పుడు చెప్పిన పర్సన్స్ అందరూ ప్రతి ఫైనాన్షియల్ ఇయర్కి ఒక రిటర్న్ ఫైల్ చేస్తే చాలు. కాంపోజిషన్ స్కీమ్ వాళ్ళు ప్రతి క్వార్టర్కి జిఎస్టీఆర్ ఫోర్ ఎలా ఫైల్ చేస్తారో సేమ్ అలానే జిఎస్టీఆర్ ఫోర్ని సంవత్సరానికి ఒకసారి ఫైల్ చేయాలి. అండ్ ఈ రిటర్న్ ఫైల్ చేయడానికి మీకు ఫైనాన్షియల్ ఇయర్ ముగిసిన తర్వాత ఒక నెల టైం ఉంటుంది. అంటే ఏప్రిల్ ముప్పై లోపు ఈ రిటర్న్ అనేది ఫైల్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల పంతొమ్మిది ఇరవై ఫైనాన్షియల్ ఇయర్కి ఈ జిఎస్టీఆర్ ఫోర్ రిటర్న్ని ముప్పై ఏప్రిల్ రెండు వేల ఇరవై లోపు ఫైల్ చేయాలి. అంటే సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఈ రిటర్న్ని ఫైల్ చేయాలి. సో కాంపోజిషన్ స్కీమ్ వాళ్ళు మరియు జిఎస్టీ కొత్త స్కీమ్ అంటే సిక్స్ పర్సెంట్ స్కీమ్ తీసుకున్న వాళ్ళు ప్రతి మూడు నెలలకు సిఎంపి జీరో ఎయిట్ ద్వారా ట్యాక్స్ పేమెంట్ చేసి సంవత్సరానికి ఒకసారి మాత్రమే జిఎస్టీఆర్ ఫోర్ రిటర్న్ని ఫైల్ చేస్తే చాలు. సో చిన్న వ్యాపారులకు ఇది చాలా గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. So friends, thanks for watching. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. This is Kiran. Jai Hind.